యావత్తు Telangana ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, నా ప్రత్యేక నమస్సుమాంజలు. మీ అందరికీ తెలిసిందే, Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరున అభయహస్తంలో 5 స్కీమ్లకు అప్లై చేయడానికి, సంక్షేమ పథకాలకు అప్లై చేయడానికి 2023 డిసెంబర్ 28 నుంచి జనవరి 6, 2024 వరకు సమయం కేటాయించడం జరిగింది. మీరు ఆశ్చర్యపోతారు, కేవలం ఒక్క రోజులోనే, అంటే నిన్న 28వ డిసెంబర్నే యావత్తు Telangana రాష్ట్ర పరంగా 7,46,414 దరఖాస్తులు దాఖలయ్యాయి. కేవలం ఖమ్మం కార్పొరేషన్లోనే 6,682 దరఖాస్తులు దాఖలయ్యాయి. ఖమ్మం కార్పొరేషన్లో 60 డివిజన్లు ఉండగా 10 డివిజన్లకే 6,000 దరఖాస్తులు వచ్చాయంటే పైచిలుకు. ఇక మీరు మిగతా 50 డివిజన్లు వచ్చేదాకా మరి జిల్లా మొత్తం ఎలా ఉంటుందో పరిస్థితి మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక ఎంతగా చెప్పాలంటే మన Telangana కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదట ఈ ప్రజాపాలన పరంగా దరఖాస్తు స్వీకరించడంలో చాలా గందరగోళం, అయోమయ పరిస్థితి నెలకొందని చెప్పకనే చెప్పాలి. ఎందుకంటే రేషన్ కార్డులు లేని వాళ్ళు, రేషన్ కార్డులు ఉన్నవాళ్ళు, ఎవరు అప్లై చేస్తున్నారు, ఎవరు ఏం అప్లై చేస్తున్నారు, ఏ సర్టిఫికెట్లు కావాలంటున్నారు, అసలు ఎంత గందరగోళ పరిస్థితి అంటే చెప్పనే వద్దు. ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకుంటున్నారో వారికి నేను కొన్ని ముఖ్య సూచనలు చేయదలుచుకున్నాను. మొట్టమొదటి ముఖ్య సూచన ఏమిటంటే, మీ వద్ద రేషన్ కార్డు లేకపోయినా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం ఆధార్ కార్డులతోనే మీరు వివరాలు నమోదు చేసి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. రెండవది, కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం ఎటువంటి మార్గదర్శకాలు చేయలేదు. మీరు తెల్ల కాగితాల మీద రాసి ఇచ్చినా రేపటి రోజు ప్రభుత్వం రేషన్ కార్డుల దరఖాస్తులను కొత్త ఫారాలు తెస్తుంది. అప్పుడు మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కావున కొత్త రేషన్ కార్డులు అప్లై చేయాలి అనే గందరగోళ పరిస్థితిలో మీరు ఉండకండి. మూడవది, ఆంధ్రప్రదేశ్ అని ఏదైతే Telangana కార్డులలో ఉందో, నేను ఇదివరకే ఆల్రెడీ వివరంగా ఒక యూట్యూబ్ వీడియో కూడా చేశాను. ఆంధ్రప్రదేశ్ ఉన్నంత మాత్రాన కార్డులు పోయి మీ సేవా సెంటర్లలో గుంపులు తంపులుగా పోయి నిల్చొని కార్డులు మార్చాల్సిన అవసరం లేదు. మీ జిల్లాని ఆధారపడి మీరు Telangana వారని అధికారులు గ్రహించగలరు. 2010లో ఆధార్ కార్డులు అప్పుడు జారీ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ద్వారా. కావున ప్రతి కార్డులో కూడా ఆంధ్రప్రదేశ్ అనే ఉంటుంది. కొన్ని అప్డేట్ అయిన కార్డులలో తప్ప అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. కావున మీరు దీనిలో కూడా గందరగోళ పరిస్థితులు ఎదుర్కాకండి. మూడో అంశం, ఖచ్చితంగా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ లేకపోతే residential certificate, local area certificate కానీ ఇటువంటి ఏ సర్టిఫికేట్ అవసరం ప్రజాపాలనలో లేదు. మీరు ఏవైతే 5 స్కీమ్లు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాటిలో కొన్ని కొన్ని అధికారులు ఉపాధి కార్డ్ నెంబరు, గ్యాస్ కనెక్షన్ నెంబరు ఇటువంటి అడిగారు. మీ వద్ద ఉంటే మీరు వేయండి. లేకపోయినా కూడా మీకు ఏ స్కీమ్ అయితే అనువుగా ఉందో మీరు అప్లై చేయగలుగుతున్నారో అప్లై చేసేయండి. దాని తర్వాత ఏదైతే రిజిస్టర్డ్ నెంబర్ వస్తుందో దాని మీద ఖచ్చితంగా అధికారులు మీతో సంప్రదింపులు జరిపి మీకు కొత్త డాక్యుమెంట్లు ఏం కావాలో చెప్తారు. ఆఖరి విషయం ఏమిటంటే, ఇది మీకు జనవరి 6, 2024న సమాప్తం అవ్వదు, ఖచ్చితంగా ప్రభుత్వం పొడిగిస్తుంది. కావున గందరగోళ పరిస్థితుల్లో తొందరపడి బ్లాక్ మార్కెట్లో ఫారంలు కొనడం కానీ అప్లై చేసుకోవడం కానీ, మధ్యలో దళారులు, బ్రోకర్ల ముందు మీరు సర్టిఫికెట్ల కోసం డబ్బులు చెల్లించి కరప్షన్ని మాత్రం ఎంకరేజ్ చేయకండి. దయచేసి మీరు కొన్ని రోజులు ఆగితే అన్ని పథకాలకు మార్గదర్శకాలు అనేది ప్రభుత్వం వెలువడిస్తుంది. అప్పుడు మనం ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. నేను చెప్పాను, మీరు రిజిస్టర్డ్ నెంబర్ కోసం కేవలం పోయి అప్లై చేసుకుంటే దాని తర్వాత అనేవి ఏ ఏ పథకాలు ఎలా అప్లై చేసుకోవాలని మార్గదర్శకాలు వస్తే ఖచ్చితంగా మనం సౌలభ్యంగా చేసుకోవచ్చు. తొందరపడి మాత్రం మీరు అయోమయ గందరగోళ పరిస్థితుల్లో పడి బీపీ షుగర్లు పెంచుకుని ఆ వృద్ధులకు పెన్షన్ల అంశంలో కూడా పాత వారు అప్లై చేయాల్సిన అవసరం లేదని అధికారులు చెప్పారు. ఇలాగ దశల వారీగా ఏదైతే వివరాలు వస్తాయో నేను మీ ముందు ఉంచుతూ ఖచ్చితంగా అప్డేట్స్ చేస్తాను. మరీ ముఖ్యంగా ఈ కేంద్రం మీ సేవా కేంద్రం సెంటర్లలో, వేరే చోట జిరాక్స్ సెంటర్లలో అప్లికేషన్ ఫామ్ను 50-100 రూపాయలకు కూడా అమ్ముకున్నారంట. కొన్ని చోట్ల కలర్ అప్లికేషన్ ఫామ్లే తీసుకుంటారు, జెరాక్స్ తీసుకోరని చెప్పి కూడా గొడవ నడిచిందంట. అసలు ఎంత అయోమయ పరిస్థితులు అంటే దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం ఒక నెల కూడా కాలేదు కాబట్టి ఖచ్చితంగా పరిస్థితులన్నీ సద్దుమణుగుతాయని నేను ఆశిస్తున్నాను. చాలా జిల్లా కలెక్టర్లు చెప్పింది ఒకటే, ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేయాలనుకుంటున్న వారు కేవలం ఆధార్ కార్డు ఉన్నా సరిపోతుంది, రేషన్ కార్డు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు లేదో వారు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోగలరు. ఇంకో అయోమయ పరిస్థితి ఏంటంటే అదిగో రేషన్ కార్డు, ఇదిగో రేషన్ కార్డు, అదిగో పులి, ఇదిగో పులి అన్నట్టుగా ఎన్ని అప్డేట్స్ మనం సామాజిక మాధ్యమాల్లో చూసాం. రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోండి, రేషన్ కార్డుల కోసం నోటిఫికేషన్ వచ్చేసిందని. చాలా బాధాకరం ఏమిటంటే ఇప్పటికీ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల గురించి ఎటువంటి మార్గదర్శకాలు కూడా ఈ ప్రభుత్వం నుంచి వెలువడకపోవడం చాలా బాధాకరం. పైపెచ్చు ఈ ప్రజాపాలనలో మీరు చూస్తే ఈ రేషన్ కార్డులు ఉన్నవారితో పాటు రేషన్ కార్డులు లేని వాళ్ళు కూడా వైట్ పేపర్లలో దరఖాస్తు ఇచ్చారంట. చూసుకుంటే ఈ ప్రజాపాలన ఫారంలో ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు కోసం ఎక్కడ కాలం లేదు. ఇంకొకటి చాలా ఆశ్చర్యం కలిగించే అంశం ఏమిటంటే బ్యాంక్ అకౌంట్ కోసం కూడా కాలం ఇవ్వలేదంట. ఇప్పుడు చాలా మంది ఇన్కమ్ సర్టిఫికేట్లు, నేటివిటీ సర్టిఫికేట్లు, లోకల్ ఏరియా ఇటువంటి చాలా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ల కోసం పాపం చాలా బాధలు పడ్డారు. చూసుకుంటే నాకు తెలిసి నేను ఒకవేళ మీకు చెప్పదలుచుకుంటే ఇది మనం Telangana రాష్ట్ర ప్రభుత్వం రాగానే ఎలాగైతే పాపులేషన్ సెన్సస్ చేపట్టారో అలానే నాకు తెలిసి దీనివల్ల కూడా కేవలం మీరు అప్లై చేసుకుంటే మీకు అప్లై చేసిన నెంబర్ మాత్రమే వస్తుంది, కానీ తర్వాత మార్గదర్శకాలు అనేవి పూర్తిగా మీకు వెలువడతాయి. అంటే ఇప్పుడు మీరు చేయగలిగిందల్లా మీరు వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఇస్తున్నారో దానికోసం అప్లై చేయడమే తప్ప ఇప్పుడు మీరు చూసుకుంటే 5 స్కీమ్లకే ఇస్తున్నారు. మొత్తం 6 స్కీమ్లు. 5 స్కీమ్లకు గాను మీరు ఒకవేళ చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి మహాలక్ష్మి స్కీమ్లో 2500 ప్రతి నెల, గ్యాస్ సిలిండర్ 500, ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయడం. మహాలక్ష్మి కింద ఈ 3 వస్తాయి. దాని తర్వాత రైతు భరోసా, రైతు భరోసాలో 500 వరి వారికి, దాని తర్వాత 12,000 అగ్రికల్చర్ లేబర్కి, 15,000 ఫార్మర్స్కి, టెనెంట్ ఫార్మర్స్కి, తర్వాత గృహజ్యోతి 200 యూనిట్లు అందరికీ ఉచితం అన్నారు. మరి కిరాయిలలో ఉండే వాళ్ళు కూడా పాపం ఎట్లా అప్లై చేసుకోవాలి, వాళ్ళ పేరున మీటర్ ఉండదు, మరి వాళ్ళు ఎట్లా చేసుకోవాలి, దానికి కూడా మార్గదర్శకాలు లేవు. మరి దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లులో కూడా చాలా అయోమయం ఏమిటంటే 5 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు జాగలేని వారికి, మరి ఇళ్ల స్థలం ఇస్తా అన్నారు, దానిలో కూడా క్లారిటీ లేదు. చేయూత పథకం కింద అయితే 4,000 మంత్లీ పెన్షన్ అన్నారు. పాత వాళ్ళు కూడా పాపం అప్లై చేసుకుంటున్నారు, వాళ్ళకు కూడా మరి డబల్ చేసేస్తారా, అప్లై చేయాల్సిన అవసరం లేదా, అది కూడా చెప్పట్లేదు. దాని తర్వాత మరి 10 లక్షల ఆరోగ్యశ్రీ అన్నారు. దాని తర్వాత యువ వికాసం అని విద్యా భరోసా కార్డు 5 లక్షలు ఇస్తా అన్నారు, దానిదైతే ఊసే లేదు. Telangana ఇంటర్నేషనల్ స్కూల్స్ అని ఎట్లా చేస్తారని చూడాలి. అంటే మొత్తానికి ఈ ప్రజాపాలనలో ఎంత అయోమయ పరిస్థితి అంటే, నేను ఒకసారి కాలం మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను ఏ విధంగా ఉంటుందో. ప్రస్తుతానికి నేను వివరంగా ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏమిటంటే, కేవలం మీరు అప్లై చేసిన దానికి అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఆ అప్లికేషన్ నెంబర్ తీసి మీ దగ్గర పెట్టుకోండి. దాని తర్వాత ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలు తెస్తుందో ఈ 5 పథకాల కొరకు ఆ 5 పథకాలు మనం చూడొచ్చు. యువత కోసం ముఖ్యమైన పథకం ఏదైతే యువ వికాసం ఉందో దాని గురించి కాలమే లేదు, దాని గురించి ప్రస్తావనే లేదు. 5 లక్షలు యువతకి విద్యా భరోసా కార్డు అనేది దాని గురించి ఊసే ఎత్తలేదు. కొత్త రేషన్ కార్డుల ఊసలేదు. కాకపోతే ఏంటంటే అప్లై చేసుకోండి అప్లై చేసుకోండి అంటే ఇన్ని లక్షల మంది అప్లై చేస్తున్నారు. ప్రభుత్వం ఏం చేయాల్సిందంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళని అప్లై చేయమనాల్సింది. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారికి రేషన్ కార్డు అప్లై చేసుకునే విధంగా సౌకర్యం కల్పించాల్సింది. ఆ పని చూడకుండా వీళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు, రేషన్ కార్డు లేకపోయినా ఆధార్ కార్డులో కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం వల్ల చాలా అయోమయ గందరగోళ పరిస్థితి అనేది నెలకొంది. ఇప్పుడు మీరు మనం మహాలక్ష్మి పథకంలో 500 రూపాయల గ్యాస్ సిలిండర్లు, ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇస్తారనేది కూడా చెప్పలేదు. మరి మహిళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉండాలంట, మరి మగ అతని పేరు మీద ఉంటే ఇస్తారా ఇవ్వరా, ఇలా చాలా సందేహాలు అనేవి ఉన్నాయి. మార్గదర్శకాలు కూడా సరిగా చేపట్టలేదు. ఇప్పుడు మీరు అడిగిన విధంగా చాలా మందికి ఆధార్ కార్డు అడ్రస్లు వాళ్ళకి ఖమ్మంలో ఉన్నాయి, వాళ్ళు ఉండేది మాత్రం హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు ఖమ్మం వచ్చి అప్లై చేయాలా లేకపోతే హైదరాబాద్ అడ్రస్ వాళ్ళు ఖమ్మంలో ఎలా చేయాలి, ఈ చాలా సందేహాలు అనేవి ఉన్నాయి. దానికి దేనికి కూడా ఇప్పటికీ మార్గదర్శకాలు రాలేదు. కాకపోతే నేను నా వీడియోలో చెప్పదలుచుకుంది ఏమిటంటే, మీరు ఎన్ని సందేహాలు ఉన్నా మీరు అధికారులు నివృత్తి చేసే వరకు ఆగాలి. అధికారులు మీకు ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు లేకపోయినా ఆధార్ కార్డు మీదైనా మిమ్మల్ని వాళ్ళు దరఖాస్తు తీసుకుంటున్నారు కాబట్టి ఆ దరఖాస్తు కొరకు అప్లై చేసుకోండి. మరియు మరీ ముఖ్యంగా మహిళలకు ఎంతమందికి ఇస్తారు అనేది కూడా దానికి కూడా మార్గదర్శకాలు రాలేదు. అంటే ఈ 5, ఈ మహాలక్ష్మి స్కీమ్, ఈ రైతు భరోసా, ఈ గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకం, ఈ 5 పథకాల కోసం అప్లై చేసుకున్నారు. కానీ ఈ పథకాలకు కూడా సరైన మార్గదర్శకాలు లేకపోవడం, సరైన అనుమానాలు ఎవరెవరికి ఉన్నాయో వాటిని కూడా నివృత్తి చేయకపోవడం, అధికారులు కూడా చాలా దగ్గర చాలా చోట్ల ఇన్కమ్ సర్టిఫికేట్లు అడగడం, లేకపోతే కాస్ట్ సర్టిఫికేట్లు అడగడం, లేకపోతే వారికి లోకల్ ఏరియా సర్టిఫికేట్లు అడగడం, ఈ చాలా చోట్ల గందరగోళ పరిస్థితులు ఎదుర్కొంది. అందుకోసమే నేను ప్రజలకి ముఖ్యంగా కోరేది ఏమిటంటే, నా వీడియోలో నేను ఏ విధంగా చెప్పాను, ప్రతి ప్రశ్నకి మీకు సమాధానం లభిస్తుందని. ఆ సమాధానం ఏమీ లేదు, మీకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది అర్జీ ఫారంకి రిజిస్టర్డ్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకోండి. దాని తర్వాత ఎలాగో ఖచ్చితంగా అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, జనవరి 6, 2024న ఇది ముగియదండి. దీన్ని ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేస్తారు. చాలామంది అప్లై చేసుకునేది ఉంది, చాలా సందేహాలు ఉన్నాయి. ఒకసారి మీకు రిజిస్టర్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ మరలా మరలా వచ్చి ఆ రిజిస్టర్డ్ నెంబర్తో ఆన్లైన్ చేపిస్తారు, లేకపోతే మళ్ళీ మిమ్మల్ని సెంటర్లకు వచ్చి దరఖాస్తు చేసుకో అంటారో తెలియదు. కానీ ఈ మార్గదర్శకాలు వచ్చేంత వరకు ఈ చావు మనకు తప్పదు, మనం తిరగాల్సిందే. ఈ మీ సేవా సెంటర్లు, జెరాక్స్ సెంటర్లు వీటన్నిటికీ ఉంటుంది. ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్న కార్డుల గురించి నేను ఎప్పుడో చాలా వివరంగా వీడియో కూడా యూట్యూబ్లో పెట్టడం జరిగింది, మీరందరూ చూసే ఉంటారు. అందుకోసమే ఇప్పుడు ఎవరైతే తొందరపాటుతో గందరగోళానికి గురై అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ నేను ఇచ్చే సలహా ఒకటే, మీరు వెళ్ళి అప్లై చేసి రేషన్ కార్డు కొత్తదాని కోసం మరియు తెల్ల కాగితాల మీద చేసుకోవడం ఏంటి అనేది కూడా చాలా మంది గొడవ కూడా చేయడం జరిగింది చాలా సెంటర్లలో. ఇప్పుడు మీ అందరికీ నా తరపు నుంచి ఒకటే ఉచిత సలహా, అదేమిటంటే మీరు అప్లై చేస్తున్న వాటికి మీ దగ్గర ఉందని సర్టిఫికెట్లతో అప్లై చేయండి. మీ ఫామ్ ఒకవేళ రిజెక్ట్ అయితే దాని తర్వాత మనం ఆలోచించవచ్చు. కానీ ప్రస్తుతానికైతే అధికారులు ఫామ్స్ తీసుకుంటున్నారు కాబట్టి ఆ రిజిస్టర్డ్ నెంబర్ అనే దానికోసం మీరు ఖచ్చితంగా సెంటర్లకు వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని తర్వాత ఏ ఏ డాక్యుమెంట్లు అవసరం ఉన్నాయో ఆ మార్గదర్శకాలు చేసిన తర్వాత అధికారులు అప్పుడు మనం నెంబర్లను, డాక్యుమెంట్లను సబ్మిట్ చేయొచ్చు. అంతే తప్ప ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ 6 జనవరి 24కే టైం అయిపోతుంది అని తొందరపడాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు లేదు అని బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఈ ప్రభుత్వం సరైన మార్గదర్శకాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నెల కూడా కాలేదు కాబట్టి వారికి కూడా కొంచెం సమయం ఇవ్వాలి. అసలు బ్యాంకు కాలమే లేదంటే ఇప్పుడు ఎంత ఆశ్చర్యపోయే విషయం మీరు కూడా గ్రహించండి. రేపటి రోజు అవన్నీ ఆన్లైన్ అయితే ఎట్లా డబ్బులు వేసేవాళ్ళు వాళ్ళు అంటే ఇంత చిన్న చిన్న బేసిక్స్ అనేవి కూడా దాంట్లో లోపించడం అనేది బాధాకరం. మరీ ముఖ్యంగా ఈ మీ సేవా జెరాక్స్ సెంటర్ల దగ్గర 50 రూపాయలకు 100 రూపాయలకు ఫామ్లు కూడా అమ్ముకుంటున్నారంట. అది కూడా ఎంతో బాధాకర అంశం. నేను మీ అందరికి మళ్ళీ చెప్తున్నాను, ఇందులో మీ దగ్గర ఉన్న క్రైటీరియా ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నా లేకున్నా అధికారులు ఏ విధంగా అయితే రేషన్ కార్డు మీద కానీ ఆధార్ కార్డు మీద కానీ తీసేసుకుంటున్నారో మీరు మీ ఫారంని సబ్మిట్ చేసి ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ తీసుకోండి. ఆ నెంబర్ ఒకసారి వచ్చిన తర్వాత అధికారులు చాలా దీనిలో చాలా లెక్క ప్రకారం చాలాసార్లు మీకు మళ్ళీ పిలవడం జరుగుతుంది. ఆ నెంబర్ వచ్చిన తర్వాత ఆ నెంబర్ పరంగా ఆన్లైన్ చేసుకోమని చెప్పడం కానీ ఇటువంటి అంశాలు అనేవి దశల వారీగా జరుగుతాయి. ఈ ఇప్పుడు దాకా అయితే మనం చూస్తున్నాం చాలా మండలాల్లో, చాలా గ్రామాల్లో, కార్పొరేషన్లలో, మున్సిపాలిటీలలో ఈ గందరగోళ పరిస్థితి మాత్రం ఉంది. చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. కాకపోతే నేను చెప్పిన విధంగా మీ సందేహాలన్నిటికీ ఒకటే పరిష్కారం ఏమిటంటే అధికారులు ఏదైతే అడుగుతున్నారో దాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచించి మీ దగ్గర ఉన్నంత వరకు సబ్మిట్ చేయండి. లేనివి తర్వాత అయినా ఇవ్వచ్చు, అంతే తప్ప ఇది జనవరి 6కు ముగిసిపోయేది కాదు. దీనిలో మార్గదర్శకాలు కూడా క్లియర్గా లేవు. ఈ ఫామ్లలో చాలా అవకతవకలు ఉన్నాయి, చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి. అందుకోసమే ప్రభుత్వం వారి తరపు నుంచి క్లారిటీ ఇచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సిందే తప్ప తొందరపడి మనం చేసేది ఏమీ లేదు. గందరగోళానికి, అయోమయానికి బీపీ, షుగర్లు పెరిగిపోవడం తప్ప. మరి వృద్ధుల పరిస్థితి అయితే ఎలా ఉందంటే పాత పెన్షన్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చా చేయకూడదా అని చెప్పే మార్గదర్శకం కూడా ఇవ్వలేదంటే వృద్ధులు ఎంత బాధపడుతున్నారో ఆలోచించండి. ప్రభుత్వాన్ని అడిగితే పాత వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా ఎక్స్టెండ్ చేయబడుతుంది అని చెప్పారు. మరి అదే మాట ఆ ఫారంలలో చెప్తే అయిపోతుంది కదా. ఒకసారి నేను మీకు ఫారం చదివితే ఆ ఫారంలో కూడా ఉన్న పరిస్థితులు ఎట్లున్నాయంటే చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. చాలా దాన్ని డ్రెస్అప్ చేయాల్సిన అవసరం ఉంది. బేసిక్ ఇన్ఫర్మేషన్ తర్వాత ఈ మహాలక్ష్మి పథకంలో మీకు ఆ గ్యాస్ సిలిండర్ ఎవరిది ఉండాలి, ఎలా ఉండాలి, ఆ రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకం, గృహజ్యోతి పథకం, చేయూత పథకం, వీటన్నిటిలో కూడా చాలా చోట్ల ఏవైతే సర్టిఫికెట్లు కావాలో వాటి క్లారిటీ లేదు. అయితే నాకు తెలిసినంత వరకు ఇది ఒక డాటా సేకరణ కోసమే, ప్రజల్లో ఒక ఇంత ఏమంటారు ఇంట్రెస్ట్ అనేది, లేకపోతే ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంటుంది తెలుసుకునేంత వరకే ఈ ప్రయత్నం ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు నాకు అనిపిస్తుంది. అందుకోసం ఎటువంటి టెన్షన్, ఎటువంటి తొందరపాటుకు లోను కాకండి. ఖచ్చితంగా చాలా సమయం అనేది ఎక్స్టెండ్ చేస్తూ ఈ ప్రభుత్వం పోతుంది. అప్పుడు మనం జాగ్రత్తగా అన్ని అంశాలపై వీడియోల పరంగా నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.